ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఒంటిమిట్ట ఆ యొక్క చెరువు గట్టున వెలిసినటువంటి శ్రీ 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 కాలగంగమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు 1768 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మొదటి దాత కుండ్ల గంజిరెడ్డి గారు, మల్కాట్పల్లి వారు ముందుకు రావాలి. వారు రెడ్డి గారు మల్కాట్పల్లి వారు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు 1768 అడుగుల 6 అంగుళాలు.
ఉండు, ఒక నిమిషం.
చప్పట్లు కొట్టాలా మరొక్కసారి అందరూ.
ఓ బాబా, ఇటు చూడు పైన.
రైట్, thank you అండి. గౌరవనీయులు కొండ్ల గంగిరెడ్డి గారు, మల్కాట్పల్లి వారికి ధన్యవాదాలు.
ఎంచుకో, ఈయన ఎంచుకో.
రెండో బహుమతి దాత కుండ్ల సుబ్బారెడ్డి గారు, కుండ్ల పద్మావతి గారు, వల్లెవారిపల్లి, బద్వేల్ మండలం వారు ముందుకు రావాలి. రెండో బహుమతిని సాధించిన వారు ఎర్రమల కంబగిరి స్వామి దాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు, అనంతపూర్ జిల్లా వారు 1592 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 40,000 రూపాయలు అందజేస్తున్నారు.
అన్నా, ఇక్కడ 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 తిరుగు, ఇటు తిరుగు. మీరు వెనక్కి వెనక్కి రండి.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఇక్కడ చూడండి.
మూడో బహుమతి దాత మాజీ సర్పంచ్ గారు మోదుగుల గంగాధర్ గారు, ఎంపీటీసీ గారు మోదుగుల చంద్రశేఖర్ గారు, ఎన్ఆర్ఐ గారు రమణయ్య గారు, గౌరవ ప్రసాద్ గారు, కడప కొత్తపి వారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఎంచుకో, ఎంచినా వాళ్ళకి చూడు, వాళ్ళు ఎంచుకోపోండి, వాళ్ళకి ఎంచుకుంటారు, చూస్తా ఉండవు. అన్నా, ఇటు చూడన్నా.
మూడో బహుమతి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాను మండలం, కడప జిల్లా వారి జత 1552 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, thank you. నాలుగో బహుమతి దాత మోదుగుల తిరుపతి గారు, మోదుగుల రామంజనేయులు గారు, ఒంటిమిట్ట వారు ముందుకు రావాలి. ఐదోది సికే వెంకట సుబ్బారెడ్డి గారు కుమారుడు సికే విజయభాస్కర్ రెడ్డి గారు, ఒంటిమిట్ట వారు ముందుకు రావాలి. మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా 1190 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10,000 రూపాయల మొత్తాన్ని చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ఆరో బహుమతి దాత కీర్తి చేతులు తేలూరు సుబ్బారెడ్డి గారు, కీర్తి చేతులు గంగమ్మ గారి కుమారుడు 20,000 రూపాయల మొత్తాన్ని మోదుగుల తిరుపతి గారు, మోదుగుల రామంజనేయులు గారు, ఒంటిమిట్ట వారు అందజేస్తున్నారు. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి మండలం, కడప జిల్లా వారు 1192 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
క్యాండిడేట్ అలా ఉన్నాడు, క్యాండిడేట్.
క్యాండిడేట్ అని.
ఆరో బహుమతి కీర్తిశేషులు తేలూరు సుబ్బారెడ్డి గారు, కీర్తిశేషులు తేలూరు గంగమ్మ గారి జ్ఞాపకార్థం తేలూరు వెంకట శేషారెడ్డి గారు వారి కుమారుడు ఒంటిమిట్ట వారు అందజేస్తున్నారు 5,000 రూపాయలు. ఆరో బహుమతి. రండి, ముందుకు రండి. తీసుకోండి. బావిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి.
బాబు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. 1090 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. కన్సలేషన్ బహుమతి బండారుపల్లి కాళగంగమ్మ తల్లి ఒంటిమిట్ట గుడి తరపున 5,000 రూపాయలు కన్సలేషన్. వినుకొండ రఫీ గారు, కుమరికొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా, దాతలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.